ప్రజావాణి దరఖాస్తులకు అధిక ప్రాధాన్యతనిస్తూ ప్రజా సమస్యలను పరిష్కరించాలని జిల్లా అదనపు కలెక్టర్ కె సీతారామారావు అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు.
ప్రజావాణి దరఖాస్తులకు అధిక ప్రాధాన్యతనిస్తూ ప్రజా సమస్యలను పరిష్కరించాలని జిల్లా అదనపు కలెక్టర్ కె సీతారామారావు అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని, తేమ శాతం పదిహేడుకు రాగానే కాంటా వేసి లారీల ద్వారా మిల్లులకు ఎగుమతి చేయాలని, అలాగే ట్యాబ్లో నమోదు చేయాలని సూచించారు. ప్రతి కార్యాలయంలో ప్రజావాణిలో వచ్చే దరఖాస్తుల కొరకు ఒక రిజిస్టర్ ఏర్పాటు చేసుకుని ప్రతి దరఖాస్తును నమోదు చేయాలని, అలాగే దరఖాస్తు యొక్క స్టేటస్ని లబ్ధిదారులకు తెలియజేయాలని అన్నారు. ప్రజావాణి కార్యక్రమంలో భూ సమస్యలకి సంబంధించి ఇరవై ఆరు దరఖాస్తులు, ఇరిగేషన్ శాఖకు సంబంధించి నాలుగు, సంక్షేమ అధికారికి మూడు, ఎంపీడీఓలకి రెండు, మిగిలిన తొమ్మిది దరఖాస్తులు ఇతర శాఖలకి సంబంధించి వచ్చాయని, మొత్తం నలభై నాలుగు దరఖాస్తులు వచ్చాయని, వాటిని పరిష్కరించేందుకు సంబంధిత అధికారులకి పంపించడం జరిగిందని, వాటిని వేగవంతంగా పరిష్కరించాలని జిల్లా అదనపు కలెక్టర్ ఆదేశించారు. D R D A P D V V Apparao, D F O Satish Kumar, D P O Yadagiri, D E O Ashok, C D P O Kishan, D W O Narasimharao, సంక్షేమాధికారులు శంకర్, శ్రీనివాస్, నరసింహారావు, దయానంద రాణి, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి శ్రీనివాస్, హౌసింగ్ పీడీ సిద్ధార్థ, జిల్లా స్పోర్ట్స్ అధికారి వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.